గురు పూజ కార్యక్రమం జరిగింది. ముందుగా గురు పూజ కార్యక్రమం శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో జరిగింది. తదుపరి టేక్రియాల్లో గల శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం వేద పాఠశాలలో గురు పాదుకా పూజ కార్యక్రమంలో జరిగింది. ఈ వేదపీఠంలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో శీర్లవంచ కృష్ణమాచారి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకుంటాము. ఈ వేదపీఠంలో గురు పాదుకా పూజ కార్యక్రమం జరుగుతుంది. మా గురువు గారి అయినటువంటి శ్రీ రామడుగు నరసింహశాస్త్రి గురుదేవుల యొక్క పాదపూజ కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేశారు. మరి పూజలో పాల్గొన్నటువంటి భక్తులు కూడా ఆనందోత్సవాలలో మునిగిపోయారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం జరుగుతుందని శీర్లవంచ కృష్ణమాచార్యులు చైర్మన్ గారు వెల్లడించారు.
పితుర్మే గోపాయ రసమన్నమిహాయుషే అవిషన్న పృతుంగృణు షడ్గుస్య పశూన్మే గోపాయ. ఏజైకశవా ఆశుగాః సప్రదసభాం మే గోపాయ ఏ చ సభ్యాంతభా తానింద్రియావతః కురు సర్వమాయురుపాసత. గోవింద.
విశ్వకర్మా సమారంభాం విశ్వరూపాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి మాతా గోవిందమాంబాకే భక్త.
విష్ణుకంఠే రుద్రసమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే కుక్షో సాగరా సర్వే దత్తద్వీపనమాశ్రిత ఆయాంతి పూజార్థం దుర్లక్షయకారక గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు.
పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష
దేహం ఆత్మానంద సంప్రోక్ష పవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సవాక్యాభ్యంతరశుదే పుండరీకాక్ష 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 పునాదో.
రుద్రాయ
ఓం నమస్తే రుద్రమన్యవ ఉతో దహిషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యా దహిష శివతమా శివం బభూవతి ధనుః శివా శరవ్యాయ తవ దయానో రుద్రమృడయా.
యా తే
రుద్ర శివా తనోరఘోరా పాపకాశిని.
కయానశ్చ
విజాగసి
యామిషం హస్తేభివర్షస్తవే
గిరిశంతహస్తే
శివాంగిరిత్రతాం కరమాహికం తే పురుషం జగద.
శివేన వచసా త్వా గిరిశాక్షావధామసి.
శివానः సర్వమిజ్జగద యక్ష్మగం సుమనా అసద్.
అధ్యవో జగది వక్తా ప్రథమో దైవ్యోభిషగ.
అహేకశ్చ సర్వాన్ జన్మయన్ యథానశ్రమజద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ననాతురం వృడానో రుద్రోతనోమయస్కృతి నమసా విధేమతే యశ్చయోశ్చ మనురాయుధే పితా తదస్య తవ ప్రణీతో మానో మహాంతముతమానో అర్భకం మానవుక్షంతముతమానవుక్షితం మానోవదే పితరం మోదమాతరం ప్రియామానస్తనువో రుద్రరేరిజः తనయే మానాయుషిమానో గోహిమానో
క్షయద్వీరాయ తవ రుద్ర మానస్తోకే అశ్వేషు రీరిషः
వీరాన్మానో రుద్రవామిదో వదే అభిష్వంతో నమసా విధేమతే. ఆరార్తే గోగ్న ఉదపౌరుషగ్నే క్షయద్వీరాయ సుమ్నమస్మేతే అస్తు రక్షాచనో అతిథిదేవ బ్రోహితాచల శర్మ యచ్చద్విబర్హాః
దుర్గయువానం మృగన్న భీమముపహత్నముగ్రం మృడాచరిత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మన్నివ బంధు సేనాః పరిణో రుద్రస్య హేతుర్వృణక్తు పరిత్వేషస్య దుర్మతిరఘాయో అవస్థిరామగవభ్యస్తనుష్వమీడ్వస్తోకాయతనయ
మీడుస్తవ శివతమ శివో నః సుమనా భవ పరమే వృక్ష ఆయుధన్నిధాయ కృత్యం చరపినాకం బిభ్రదాగహే విగిరిత విలోహిత నమస్తే అస్తు.
వసాన
భగవః యాస్తే సహస్రగం మేతయోన్యమత్వన్నివ బంధుతా సహస్రాణి సహస్రదా బాహువోస్తవ హేతయः తాజామీశానో భగవః పరాచీనాముఖాకృతే సహస్రాణి సహస్రశో ये రుద్రా
సహస్రశో ये रुद्रा अधिभूम्याम्
తేషాగం సహస్రయోజనే వదన్మాని తన్మసే అస్మిన్ మహత్యర్ణవేంతరిక్షే భవ నీలగ్రీవాచితికంఠా శర్వ అదః క్షమాచరా
अस्मिन् महत्यर्णवेऽन्तरिक्षे भव अधि नीलग्रीवाश्चितिकण्ठा दिवगुं रुद्रा उपश्रिताः
దివగుం రుద్రా ये వృక్షేషు సస్మింజరా నీలగ్రీవా విలోహితాः
ये भूतानामधिपतयो विशिखासः कपर्दिनः
విశిఖాదక్కవర్దినः ये अन्येषु विविद्यन्ति मात्रेषु पिबतो जनानां
ये पथान् पतिरक्षय ऐलभृताय व्युदः
ये तीर्थानि प्रचरन्ति शृगावन्तो निजङ्गिनः
य एतावन्तश्च भूयागुंसश्च दिशो रुद्रावितस्तिरे।
तेषां सहस्रयोजने वदन्मानि तन्मते
नमो रुद्रेभ्यो ये के च
ఆహ్వానిస్తూ ఉన్నటువంటి గురువు తల్లులకు గురువులకు వినమ్రత పూర్వక నమస్భ్యో నమః. శ్రీ గురుదేవతాయ నమః. పరమపూజ్యాయ నమః. పరమనిలయాయ నమః. మహావేదాయ నమః. వేదనిలయాయ నమః. శంఖచక్రపూజాయ నమః. పాదపూజాయ నమః. నమస్కుర్యాయ నమః. సర్వాయ నమః. ఓం అవేద్యాయ నమః. ఓం అఖిలాయ నమః. ఓం బ్రహ్మనిలయాయ నమః. సర్వసృష్టి మహాదేవాయ నమః. ఓం పూర్వజాయ నమః. ఓం అపూర్వజాయ నమః. ఓం రామాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వశ్రేష్టాయ నమః. ఓం సర్వపూజిత
गोपाय अमृतत्वाय जीवसे
जाताञ्च नित्यमानाञ्च
अमृते सत्ये प्रतिष्ठिता अथर्वपितं मे गोपाय षड्गुस्य पशून्मे गोपाय द्विपादो ये चतुष्पदः अष्टादवाचय इहाग्ने एकैकशपा आशुगाः सप्रतसभान्मे गोपाय एतसभ्यां सभासदः तानिन्द्रियामदः कुरु सर्वमायुरुपासत।
अहे
मन्त्रं मे गोपाय यमृषस्यै विदा विदुः
रजस्सामानि यजोगंसे साहि श्रीरमृता सदा
अघोरेभ्यो तघोरेभ्यो घोरघोरतरेभ्यः सर्वेभ्यः सर्व सर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः। ईशानस्य भूतानां ब्रह्माधिपतिर्ब्रह्मणोऽधिपतिः।
బ్రహ్మ శివో మే అస్తు తథా శివో.
నీరాజనమిదగై కొనుమా పరమ పురుష నీరాజనమిదగై కొనుమా. గురువర మంగళము కొనుమా నిత్యదము పరమ పురుష నీరాజనం పొంది ఉన్నని కనుమా ఎన్నో జన్మల నుండి పొంది ఉన్న కర్మ మళ్ళీ రాకుండా చేసి తిరి మాకు ప్రబోధ మళ్ళీ రాకుండా చేసి తిరి మాకు ప్రబోధ. గురు పరమంగళము గురు మాణిక్యదము మహారాజా నీరాజన కొనుమా మహారాజా నీరాజన కొనుమా. షోడశోపచ కర్మ జయ బోధను చేసి ముందు జన్మల కర్మ ప్రాళదోలగా వచ్చి పాప కర్మములన్నీ కడకు తెచ్చిన గురువ గురు పరమంగళము గును మాణిక్యదము పరమ పురుష నీరాజన విజయై కొనుమా పరమ పురుష నీరాజన విజయై కొనుమా. बोलो गुरु महाराज की जय। गुरु महाराज की जय। पूज्य नरसिंह गुरुदेव की जय। बोलो गुरु महाराज की
जय। अघोरेभ्यो तघोरेभ्यो घोरघोरतरेभ्यः सर्वेभ्यः सर्वसर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः। पूर्णं ददाति मदव्यो स्थानेति एकदा।
పురుషః
సహస్రాక్ష సహస్రపాదు సబోరిం విశ్వరోరుద్ర అత్యడిష్య దశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యహం ముతాముతత్తశేషానః ఇదన్యేనాతిరోహతి ఏదామాన్యస్య మహిమా అతోऽధ్యాయాపుచ్చ పురుషః పాదోऽస్య పునః పురుషేణాదిశా దేవాయజ్ఞం తం యజ్ఞం
గాతుర్యజ్ఞాయ గాతుర్యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగా.
ప్రచోదయాత్. సత్యం త్వర్తేన వర్షించామి. అమృతవస్తు అమృతోపస్తరమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ,
ఓం వ్యానాయ స్వాహ,
ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, పరబ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పాదో ప్రక్షాళయామి. అమృతమహానైవేద్యం నివేదయామి.
సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం, సార్వభౌమాయ మంగళం, వేదవేద్యాయ రూపాయ మంగళం, మహాదేవాయ తన్నో గురు ప్రచోదయాత్. ఇది ఆనందకర్పూర మంగళ నీరాజనం. అన్నీ వెళ్తాయి.
విఘ్నేష్ వెనకకు.
ఏం భయపడరాదు. ఫోన్ కాడ ఇవాళ పిల్లలందరికీ నువ్వు కనబడుతున్నావు అరే కొద్దిగా అటు అంటే ఆ ముఖం కనబడుతుంది. అట్లా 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 ఉండాలి. అందరూ వస్తున్నారు బిడ్డ. ఈరోజు మనము గురు పాదుక పూజా కార్యక్రమం అనగా మనం గురు పౌర్ణమి సందర్భంగా గురు పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠంలో జరిగినటువంటి శ్రీ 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 రామడుగు నరసింహశాస్త్రి గురుదేవుల యొక్క పాదపూజ కార్యక్రమం జరిగింది. ఇది శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం వేద పాఠశాలలో జరిగినటువంటి ఒక పూజా కార్యక్రమంలో మరి వారి శిష్య.